ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి సమాధానం కలుగునుగాక. ఆమేన్. ఈరోజు మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడే లోకరక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బో బహుగా దీవించును గాక. ఈ ప్రవచన వాక్యం జరిగిపోయింది ప్రియమైన వాళ్ళ. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ప్రభు యేసుక్రీస్తు నువ్వు మానవుడు చేసిన పాపాల నిమిత్తం జన్మించి, మరణించి, తిరిగి సజీవుడికి లేచి మన మధ్యన ఉంటున్నాడు. కానీ బాల్యం నుండి భూప్రపంచంలో ప్రతి ఒక్క మనం మానవులు కావచ్చు, ప్రతి మనిషి బాల్యం నుండి చదువుకుంటూ వస్తున్నాడు, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకమని. కానీ ప్రతి ఒక్క మానవుడు పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఒప్పుకుంటున్నాడు క్రీస్తు జన్మించాడు మనిషి కోసమే అని. కానీ జానుడు పొట్ట కోసము ప్రతిరోజు కాలాన్ని లెక్కిస్తూ రాసుకుంటూ బ్రతికేస్తున్నాం. ఇది జగమెరిగిన సత్యం ప్రియమైన వాళ్ళారా. మన పాపాల నిమిత్తమైన పుట్టి ఉన్నాడు ప్రభు యేసుక్రీస్తు వారి నిజమైన దేవుడిని నమ్మి ఒప్పుకుందాం, మారు మనసు పొందుదాం, పరలోక రాజ్యం చేరుకుందాం. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించును గాక. God bless you, God bless you.